హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో ఉప్మా. ఈ బొంబాయి రవ్వతోటి ఉప్మా అనేది చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఉప్మాని చూస్తుంటేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఎందుకండి ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి 2 బీన్స్ని, అలానే 2 క్యారెట్స్, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఒక టొమాటోని తీసుకొని ఇలా బీన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఆనియన్స్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలానే వెజిటబుల్స్ అన్నింటినీ కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉప్మాలో ఈ క్యారెట్స్ అలాగే ఈ బీన్స్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా వెజిటబుల్స్ అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు పల్లీలని యాడ్ చేసుకోండి. అలానే 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. అలానే 1 స్పూన్ తాలింపు గింజలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పల్లీలని అలానే ఈ తాలింపు గింజల్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. అలానే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కల్ని, అలానే బీన్స్ ముక్కల్ని, అలానే టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఈ వెజిటబుల్స్ అన్నింటినీ ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. ఇలా వెజిటబుల్స్ అన్నీ మనకి ఇలా ఆయిల్లో ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి పచ్చి బఠానీని యాడ్ చేసుకోండి. ఇలా బఠానీలు వేసుకొని చేసుకుంటే మనకి ఉప్మా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని ఒకసారి బాగా కలపండి. ఈ బఠానీలు కూడా మగ్గేంత వరకు వీటిని బాగా మగ్గించండి.
ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వెజిటబుల్స్ అన్నింటినీ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అలానే అల్లం పచ్చివాసన పోయేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఇక్కడ నేను 2 గ్లాసెస్ వరకు బొంబాయి రవ్వని వేసుకుంటున్నానండి. 2 గ్లాసెస్ బొంబాయి రవ్వకి 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకొని వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఎసరుని ఇలా బాగా మరిగించండి. ఎసరు ఇలా బాగా మరుగుతున్నప్పుడు రవ్వని ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అలా అయితేనే మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా చాలా బాగుంటుంది. ఇలా రవ్వ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ రవ్వని బాగా ఉడికించండి. ఇలా మూత పెట్టుకొని ఈ రవ్వని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఈ రవ్వని అడుగు అంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు రవ్వ అనేది మనకి ఇలా దగ్గర పడింది. మరొక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి ఉప్మా అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ మించి పక్కకు దించేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బొంబాయి రవ్వతోటి ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిపోయిన ఈ ఉప్మాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఉప్మా అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. Thanks for watching.